కంటి చూపు సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు కంటి వైద్య సేవలు ఉచితంగా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కంటి వెలుగు కార్యక్రమాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ వెల్లడించారు. మంగళవారం స్థానిక ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి కంటి వైద్య విభాగం నందు కంటి పరీక్షలకు సంబంధించిన ఆధునిక కంటి వైద్య పరీక్షల సామాగ్రి 27 లక్షలు ఖరీదు చేసే పరికరాలను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో కంటి చూపు సమస్యలతో బాధపడుతున్న ప్రజలకు ఉచితంగా కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఆధునిక పరీక్షల పరికరాల ద్వారా మేలైన కంటి చూపును పొందే విధంగా ప్రభుత్వ ఆసుపత్రి కంటి విభాగంలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ you Agnesh విజయ ఆధునిక కంటి వైద్య పరికరాల గురించి మాట్లాడుతూ గ్లకోమా వ్యాధి తీవ్రత మరియు పురోగతిని తెలియజేసే పెరిమీటర్ సుమారు 11 లక్షలు, మెల్లకన్ను వ్యాధిని నిర్ధారించే పరికరం సైనోఫోటోర్ సుమారు 2 లక్షలు, కార్పొరేట్ స్థాయి ఎల్సిడి చూపు నిర్ధారణ పరికరాలు 3 ఒక్కొక్కటి 40,000, రెటీనా పరీక్షలు, డయాబెటిక్ రెటినోపతి లాంటివి పరీక్ష చేసే ఇండైరెక్ట్ ఆప్థల్మోస్కోప్ 70,000 ఖరీదు చేసేవి 2, సాధారణ రెటీనా పరీక్షలు చేయడానికి 90D లెన్సులు 3, ఏఆర్కే మిషన్, కంటి వక్రీభవన దోషాలను వేగంగా గుర్తించడానికి వాడే కంప్యూటర్ పరీక్ష పరికరం 1, సుమారు 2,80,000 సాధారణ కంటి పరీక్షలు చేయడానికి, కంట్లో నలకలు తీయటానికి ఉపయోగపడే స్లిట్ ల్యాంప్ పరికరంతో పాటు కంట్లో ఒత్తిడిని కొలిచే ఆప్లనేషన్ టోనోమీటర్ 3 ఒక్కొక్కటి 2,70,000 పరికరాలను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ స్వయంగా కంటి పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం కంటి పరీక్షల విభాగాన్ని, వార్డులను పరిశీలించారు. కార్యక్రమంలో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి కంటి విభాగం డాక్టర్ మల్లికార్జున్, డీసీహెచ్ఎస్ పాల్ సతీష్ కుమార్, డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Second use of that is for neurological diseases. Neuro-ophthalmological diseases also we can diagnose early. And this is for squint.
Squint examination sir. ఇది సైనాప్టోఫోర్ అంటారు. సో ఇది చిన్నపిల్లలు స్క్వింట్ అందరూ కూడా అదృష్టం అనుకుంటా ఉంటారు, బట్ that's not right. అదృష్టం అని చెప్తారు సార్ వాళ్ళు. స్క్వింట్ అంటే అదృష్టం అలా చేసుకుంటారు అనమాట. But that's not right. దాన్ని మనం ఇక్కడ డయాగ్నోస్ చేసుకుని కరెక్ట్. ఇది ఏఆర్పి సార్. ఇది ఏఆర్ అంటే ఆటో రిఫ్రాక్షన్, రిఫ్రాక్షన్ని సైమల్టేనియస్ రికార్డ్ కూడా సార్. అంటే ఇంతకుముందు ఏంటంటే మాన్యువల్గా చేసుకోవాల్సి వస్తుంది. So that we can speed up the cases, తక్కువ టైంలో ఎక్కువ కేసెస్. Yes sir, 5 years maintenance ఇచ్చారు సార్. మన మినిస్టర్ వచ్చారు సార్, వారంటీ చేశారు సార్. స్వామి లెన్స్ మీద ఒకసారి ఒపాసిటీ ఫామ్ అవుతుంది సార్. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా పోస్ట్ ఆపరేటివ్గా లెన్స్ మీద మనకి ఒపాసిటీ ఫామ్ అవుతుంది. ఆ ఒపాసిటీని బ్రేక్ చేయడానికి కూడా మనం యాగ్లైన్.